Welcome to New T V Telugu. ఆరు గ్యారంటీలు అని సన్నాయి నొక్కులు నొక్కారు. రెండు లక్షల ఉద్యోగాల పేరిట యువతను మోసం చేశారు. రుణమాఫీ పేరున రైతులను మోసం చేశారు. అటెన్షన్ డైవర్షన్ కోసమే రేవంత్ రోజుకో ఇష్యూను తెరపైకి తెస్తున్నారు.
మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రెచ్చిపోయారు. సీఎం రేవంత్ రెడ్డిపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో అసమర్థుడి జీవన యాత్రలా రేవంత్ పాలన గడుస్తుందని విమర్శించారు. అమెరికా నుంచి హైదరాబాద్ తిరిగొచ్చిన కేటీఆర్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లి ఆయన్ను పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డి, అరికేపూడి గాంధీలపై ఘాటైన పదజాలంతో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో ప్రతి వర్గాన్ని మోసం చేసిన ఘనత రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు. తాము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము లేక రేవంత్ తొత్తులు చిల్లర ఎత్తుగడలు వేస్తున్నారని మండిపడ్డారు. సీఎం స్వయంగా ఎమ్మెల్యేల ఇళ్లకు వెళ్లి కండువాలు కప్పారని కేటీఆర్ గుర్తు చేశారు. సోషల్ మీడియాలో కాంగ్రెస్లో చేరినట్లు ప్రచారం చేసుకుని హైకోర్టు తీర్పు తర్వాత సర్వం మార్చారని విమర్శించారు. రాష్ట్రంలో తొమ్మిది నెలలుగా ఒకవైపు హెడ్లైన్ మేనేజ్మెంట్ చేస్తున్నారని, మరోవైపు డెడ్లైన్ను దాటవేస్తూ గారడి మాటలు చెబుతున్నారని రేవంత్ సర్కార్పై కేటీఆర్ విమర్శలు గుప్పించారు.